సమయం చాలా రెండు నిమిషాలు మాట్లాడతాను మండన్మోహన్ రాజు గారికి అలాగే బీసీ నాయకులు సురేంద్ర గారికి ముఖ్య అతిథి పెద్దలు నల్లార్ కిషోర్ కుమార్ రెడ్డి గారికి అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు సుబ్రహ్మణ్య గారికి అలాగే మన రాజ్ ఇన్ఛార్జ్ చెన్నరాజు గారికి పర్వీన్ బాజ్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అలాగే ఇక్కడ విచ్చేసిన బీసీ సోదరులకు వేదిక పైన బీసీ నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి కేవలం బీసీల మీద మాట్లాడతాను ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మరొకసారి అధికారంలోకి రావాలంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్న నలభై పర్సెంట్ గా ఉన్న బీసీ సోదరులు అలాగే ೂಟೈ ಕು ಸೋದರ ಒಂದು ಚೇತು ಪಾರ್ಟಿ ಗಿಪಾರು ಗುರು ಆಶಿ ಸ್ಥಾಪಿಸ ಮುಖ್ಯ ಉದ್ದೇಶ ಆ ರೋಜುನ ಪರಿಸ್ಥಿತಿ ಆಂಧ್ರ ನೆಲೆಕನ್ನ ಭೂಚಕಾಲ మన నాయకులు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మన ఉమ్మడి రాష్ట్రంలో అయితే తర్వాత మన ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే కేవలం అదొకటి తెలుగుదేశం ఉన్నాయని చెప్పుకుంటున్నాం ముఖ్యంగా బీసీ సోదరుల మనకు తెలుసు తెలుగుదేశం అంటే అంటే తెలుగుదేశం ఏ గ్రామానికి ఏ పల్లెలో చూసినా పట్టణంలో చూసినా ఏ టైంలో జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ టైంలోనే జరిగింది మరొకసారి ఇక్కడ ఈ రాష్ట్రంలో సువర్ణయుగం రావాలంటే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరొకసారి మనం అందరం అవకాశం ఇద్దాం మనం మన బిడ్డల భవిష్యత్తు అలాగే

కాలం టెక్నాలజీ కాలంలో మరొక ఈ టెక్నాలజీ దిక్సూచిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని మనకు భవిష్యత్తు ఉంటాయి మనం ఈ ఆడ రోజుల్లో అందరం గ్రామ గ్రామాల తిరిగేలా ఏ కులానికి ఏ ప్రాంతానికి ఏ మతానికి ఎవరెవరికి ఏ విధమైన లాభం దొరుకుతుంది అది మనం ప్రజల్లోకి తీసుకుని పోతే తప్పకుండా ప్రజలు వెంట ఉన్నారు తప్పకుండా ఇక్కడ విజయం అందే ఉంటుంది అలాగే ఒక్క విషయం చెప్తున్నా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీ సాగర్లు ఎంచుకొని ఏ జిల్లాలో అయినా చూడండి ఎక్కడ మన ప్రభుత్వం మాచర్ల విజయవాడ శ్రీకాకుళం విజయనగరం ప్రాంతం ఎక్కడ నాలుగు జరిగితే నాలుగు నాలుగు మూడు హత్యలు కానీ హత్య జరిగినాయంటే అది కేవలం బీసీ సోదీ ఇప్పుడు ఒకటే చెప్తున్నా సోదా మీరు అందరూ తప్పకుండా ఈ అరాచకాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతం చేయాలంటే మనందరం కంటినం పెట్టుకొని మరొకసారి మన తెలుగుదేశం పార్టీ మరొకసారి ఇంకో విషయం తెలియజేసుకుంటున్నా ఈ వేదిక పోయిందా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చూపు మాపై ఉండాలి మాలో తప్పులకి మంది దేశంలో కూడా ఈ కార్యక్రమాన్ని సైత్రం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జై తెలుగుదేశం జై